హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను నల్ల పెసలతో పప్పుచారు అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ పప్పుచారు. తాలింపుతో అయితే అవసరం ఉండదండి, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు అయితే నల్ల పెసలు అయితే తీసుకున్నానండి. కుక్కర్లో అయితే దోరగా అయితే వేపుకున్నాను. ఇక వాటిని అయితే శుభ్రంగా అయితే నేను 2 సార్లు అయితే కడుక్కున్నానండి. కడిగిన దాంట్లో అయితే నేను తగినంత వాటర్ అయితే తీసుకున్నానండి కుక్కర్లో. ఇక 3 టమోటాలు, ఒక ఉల్లిపాయ, 6-7 రెబ్బల వరకు చున్నుల్లిపాయ తీసుకున్నానండి. కొంచెం ఉప్పు, కారం, సారీ ఉప్పు వేయలేదండి. ఇక కారము, పసుపు అయితే కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. ఇక తగినంత వాటర్ అయితే చూసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని 5-6 విజిల్స్ అయితే పెట్టుకుంటే చాలండి. కుక్కర్ అయితే మూత తీసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే తీసుకోండి. మెత్తగా ఉడికిన తర్వాత ఇక కొంచెం ఉప్పు అయితే వేసుకొని మెత్తగా అయితే మెదుపుకోవడమేనండి. ఎంత మెత్తగా మెదుపుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుందండి. నేనైతే 2 కాళ్ళ మధ్య పెట్టుకొని మెత్తగా అయితే మెదిపేసుకున్నానండి. నేనైతే ఇక్కడైతే చింతపండు అయితే తగినంత వరకు వేసుకున్నానండి. అది మనం ఫస్టే ముందు నానబెట్టుకున్నామంటే మెత్తగా నానిపోతుందండి. వాటర్ అయితే మేము తగినంత చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ పల్చగా అయినా బాగోదు. చింతపండు పులుసు వేసుకున్నాక మోయినంగా అయితే నీళ్ళు వేసుకోండి. వేరే గిన్నెలోకి మార్చుకొని కొంచెం మరిగించుకుంటే చాలండి, ఎక్కువ మరగని అవసరం లేదు. కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఇది ఒంటికి చాలా చాలా బలమండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైతే ఒంటికి మాత్రం చాలా చలవ. ముఖ్యంగా ఎండాకాలంలో అయితే తింటారండి. చాలా టేస్ట్ అనే చెప్పాలి.